శుక్రవారం ఏ వస్తువు పొరుగు వారికి ఇవ్వకూడదని పెద్దలు చెబుతారు? ఆప్షన్స్: ఉప్పు, పాలు, నిమ్మకాయ, పసుపు. Your time starts now. Right answer is ఉప్పు. శుక్రవారం ఉప్పు ఇవ్వడం ఇంటి శాంతి, ఐశ్వర్యం తగ్గుతుందనే నమ్మకం పెద్దలు చెబుతారు. రాత్రిపూట పొరుగువారికి ఏ వస్తువు ఇవ్వకూడదని పెద్దలు చెబుతారు? ఆప్షన్స్: బియ్యం, నూనె, చక్కెర, బెల్లం. Your time starts now. Right answer is నూనె. రాత్రి నూనె ఇవ్వడం ఇంటి వెలుగు, అదృష్టం తగ్గుతుందనే పెద్దల మాట ఉంది. క్రింది వారిలో మనశ్శాంతిగా, ప్రశాంతంగా జీవించేవారు ఎవరు? ఆప్షన్స్: ఖర్చు చేసేవాడు, అప్పు ఉన్నవాడు, ఏ అప్పు లేనివాడు, ధనవంతుడు. Your time starts now. Right answer is ఏ అప్పు లేనివాడు. అప్పులు లేకుండా అవసరానికి తగ్గట్టు జీవించేవారు మనశ్శాంతి, టెన్షన్ రహిత జీవితం పొందుతారు. అమావాస్య రోజున పొరుగింటి వారికి ఏ వస్తువు ఇవ్వకూడదని పెద్దలు చెబుతారు? ఆప్షన్స్: పాలు, పండ్లు, ఉప్పు, బియ్యం. Your time starts now. Right answer is బియ్యం. అమావాస్య రోజున బియ్యం ఇవ్వడం ధనలక్ష్మి దూరం అవుతుందనే నమ్మకం ఉంది. తెల్లవారుజామున ఇవ్వకూడని వస్తువు ఏది అని పెద్దలు అంటుంటారు? ఆప్షన్స్: నిప్పు, పండ్లు, నీరు, మిర్చి. Your time starts now.
Right answer is నిప్పు. ఈ సమయంలో నిప్పు ఇవ్వడం ఇంటి శుభశక్తి బయటకు పోతుందని పెద్దలంటారు. మంగళవారం పొరుగువారికి ఏ వస్తువు ఇవ్వకూడదని పెద్దలు అంటుంటారు? ఆప్షన్స్: పసుపు, మిర్చి, పిండి, బియ్యం. Your time starts now. Right answer is మిర్చి. మంగళవారం మిర్చి ఇవ్వడం వల్ల ఇంట్లో కలహాలు పెరుగుతాయనే నమ్మకం ఉంది. పౌర్ణమి రోజున పొరుగింటి వారికి ఇవ్వకూడని వస్తువు ఏది అని పెద్దలు చెబుతారు? ఆప్షన్స్: పండ్లు, ఉప్పు, పాలు, మిర్చి. Your time starts now. Right answer is పాలు. పౌర్ణమి రోజున పాలు ఇవ్వడం ఇంటి శుభం, శాంతి తగ్గుతుందని పెద్దలు చెబుతారు. శనివారం ఇంట్లోకి ఏ వస్తువును కొనడం శుభకరం? ఆప్షన్స్: పప్పులు, గ్యాస్ సిలిండర్, ఉప్పు, నూనె. Your time starts now. Right answer is నూనె. శనివారం నూనె కొనడం వల్ల శని దోషం తగ్గి శుభం కలుగుతుందనే నమ్మకం ప్రచారంలో ఉంది. ఏ సమయానికి ఇంట్లోకి పాలు తీసుకొస్తే ఆరోగ్యం, శాంతి కలుగుతుందని భావిస్తారు? ఆప్షన్స్: ఉదయం, మధ్యాహ్నం, సాయంత్రం, రాత్రి. Your time starts now. Right answer is ఉదయం. ఉదయం తీసుకొచ్చే పాలు శుభాన్నిస్తాయని శుభారంభంగా పరిగణిస్తారు. ఆదివారం ఏ వస్తువుని ఇంట్లోకి తీసుకురావడం మంచి శుభారంభానికి సంకేతం? ఆప్షన్స్: పాత పుస్తకాలు, పండ్లు, ఇనుప వస్తువులు, ఉప్పు. Your time starts now.
Right answer is పండ్లు. ఆదివారం శక్తి, ఆరోగ్యం, మంచి ప్రారంభానికి సూచకమైన రోజు. పండ్లు ఇంటికి శుభం తెస్తాయనే విశ్వాసం ఉంది. శుక్రవారం ఇంట్లోకి ఏ వస్తువుని తెచ్చుకుంటే లక్ష్మీ కటాక్షం వస్తుందని నమ్ముతారు? ఆప్షన్స్: కొత్త బట్టలు, ఇనుప వస్తువులు, మట్టి పాత్రలు, నూనె. Your time starts now. Right answer is కొత్త బట్టలు. శుక్రవారం శక్తి, శోభ, లక్ష్మికి సంబంధించిన రోజు. ఈరోజు కొత్త బట్టలు, అలంకరణ వస్తువులు ఇంటికి తీసుకొస్తే శుభం అని అంటుంటారు. కొత్త వస్తువు ఇంటికి తీసుకురావడానికి ఎక్కువగా శుభంగా భావించే సమయం ఏది? ఆప్షన్స్: రాత్రి తొమ్మిది తర్వాత, బ్రహ్మ ముహూర్తంలో, మధ్యాహ్నం మూడు తర్వాత, రాహుకాలంలో. Your time starts now. Right answer is బ్రహ్మ ముహూర్తంలో. ఉదయం బ్రహ్మ ముహూర్తం శుభమైన సమయంగా భావింపబడుతుంది. గురువారం ఏ వస్తువును ఇంట్లోకి తెస్తే ఐశ్వర్యం పెరుగుతుందని అంటారు? ఆప్షన్స్: కొయ్య వస్తువులు, గడియారం, పసుపు, కప్పు ప్లేట్లు. Your time starts now. Right answer is పసుపు. పసుపు అన్నది మంగళకరమైనది. గురువారం ధర్మ, శాంతి, సంపదకు మూలం. పసుపు తెస్తే ఇంటికి శుభం అని అంటూ ఉంటారు.